రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని రెండు వేల ఇరవై మూడు పద్మశ్రీ పురస్కార గ్రహీత, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు పసుపులేటి హనుమంత రావు నూతన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత గురించి యువత తెలుసుకోవాలని కోరారు. దేశ స్వాతంత్ర సమరయోధుల పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశాభివృద్ధిలో యువత భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ముఖ్యంగా థర్టీ పర్సెంట్ ఆఫ్ మన యువత ఎలక్షన్ ప్రాసెస్లో భాగస్వాములు కావడం లేదు. దానితో తీరని నష్టం జరుగుతుంది మన దేశానికి. మన ప్రధాని భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఒక్కరితో సాధ్యం కాదు. ఈ థర్టీ పర్సెంట్ మిస్సింగ్ ఓటర్స్ వాళ్ళ సహకారం కావాలి మనకు. మన దేశము మనం ప్రధానమంత్రి అనుకున్న అభివృద్ధి దేశంగా మారాలి అంటే మన యువత ఈ థర్టీ పర్సెంట్ ఓటర్స్ ఈ ఓటింగ్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ కావాలి. అప్పుడే మన ఆబ్జెక్ట్ అచీవ్ అవుతుంది. ఈ థర్టీ పర్సెంట్ను మనం నెగ్లెక్ట్ చేయలేము. ఈరోజు యువత ఎట్లా ఉన్నారు అంటే ఒక్కరు పేపర్ చదివిన చదివినట్టు నాకు తెలియని తెలియదు. ఎవరు మన దేశ గృహమంత్రి ఎవరు, మన ఇండస్ట్రీస్ మినిస్టర్ ఎవరు అంటే చెప్పరు. వాళ్ళకి ఇది తెలియదు. వాళ్ళందరూ మన సోషల్ ఫ్యాబ్రిక్లో భాగస్వాములు. మన డిగ్రీ ఇనఫ్ అనుకుంటారు, కాదు. వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడము మన ధర్మము, మన యొక్క కర్తవ్యం. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మీ ఓటు ఎంత పవర్ ఉంది, ఈ ఎడ్యుకేట్ ఓటర్తోనే మొత్తం భారతదేశంలో ఒక మార్పు రావచ్చు, వస్తూ ఉంది, ఇంకా చాలా రావాలి. దానికి అందరూ కృషి చేయాలి. మన యూత్ని ఎడ్యుకేట్ చేయాలి. ఫస్ట్ వాళ్ళు ఏమైతుంది వాళ్ళ సరౌండింగ్లో వాళ్ళకి తెలియాలి, వాళ్ళ రైట్స్ ఏంటిది, వాళ్ళని ఎవరు వినడం లేదు, వాళ్ళ గొడవ, వాళ్ళ బాగోగులు ఏంటిది, మనం ఎన్నుకున్న నాయకుడి డ్యూటీ ఏంటిది, ఎందుకు మనకు రెస్పాన్స్ ఇస్తలేడు మన నాయకుడు. ఇంతమంది ఓటు చేస్తే సరైన నాయకులు వస్తారు, అప్పుడు సరైన పాలసీస్ వస్తాయి, అప్పుడు మన ఓటింగ్కు విలువ జరుగుతుంది.